తెలంగాణలో అధికారంలోకి వచ్చిన congress party పాలన పగ్గాలు చేపట్టి మరికొద్ది రోజుల్లో రెండు సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy జిల్లాల బాట పట్టేందుకు సిద్ధమయ్యారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తి చేసుకోబోతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో డిసెంబర్ నెలలో భారీ స్థాయిలో ప్రజాపాలన ఉత్సవాలను నిర్వహించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నేపథ్యంలో cm revanth reddy డిసెంబర్ ఒకటి నుంచి జిల్లాల పర్యటన ప్రారంభించనున్నారు. నారాయణపేట జిల్లా మక్తల్ నుంచి మొదలు కానున్న ఈ పర్యటన డిసెంబర్ ఏడు వరకు కొనసాగనుంది. పర్యటనలో భాగంగా వివిధ జిల్లాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు నిర్వహించడంతో పాటు ప్రజాసభలలో cm revanth reddy పాల్గొనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ రెండు సంవత్సరాల పాలనను ప్రజలకు వివరించడం, కొనసాగుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడమే ఈ పర్యటన ముఖ్య ఉద్దేశంగా తెలుస్తోంది. ఇదిలా ఉండగా డిసెంబర్ ఎనిమిది మరియు తొమ్మిది తేదీల్లో హైదరాబాద్లో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ జరగనుంది. ఈ అంతర్జాతీయ సమ్మిట్లో Telangana vision document two thousand forty seven ని విడుదల చేయనున్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. ఈ సమ్మిట్ ద్వారా రాష్ట్ర భవిష్యత్ అభివృద్ధి లక్ష్యాలను ప్రపంచ వేదికపై ప్రదర్శించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది.